నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం పరమాత్ముని పట్టపురాణి. మనకు అందించిన వారు బి సైదులు గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. శ్రీ మహాలక్ష్మి పద్మావతీదేవిగా దివి నుంచి భువికి దిగివచ్చి శ్రీనివాసుడి ఆగమన లక్ష్యాన్ని సంపూర్ణం చేసింది. ఆ ఆపద్బాంధవుడు తిరుమలలో అవతరించి భక్తులకు కొంగు బంగారమైతే ఆమె తిరుచానూరులో ఆవిర్భవించి కరుణాలయగా కటాక్షిస్తోంది. శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మి ప్రతిరూపాలే పద్మావతి శ్రీనివాసులు. వారి అనుబంధాన్ని భక్త కవులు పున్నమికి, వెన్నెలకి, సూర్యునికి, కిరణాలకి, కడలికి, అలలకి, పూలకి, పరిమళానికి మధ్య ఉన్న బంధంతో పోల్చారు. శ్రీకృష్ణ దేవరాయలు తన ఆముక్త మాల్యదలో మరింత రమ్యముగా లక్ష్మీదేవి ధరించిన రత్నహారంలో విష్ణుదేవుడి సౌందర్యం, ఆ స్వామి అలంకరించుకున్న కౌస్తుభమణి దర్పణంలో లక్ష్మీదేవి సౌందర్యం పరస్పరం ప్రతిబింబిస్తూ ఉంటాయని అభివర్ణించాడు. పోతనామాత్యులు, అన్నమాచార్యులు ఆ పరమపావనిని పరమాత్మ పట్టపురాణిగా ప్రస్తుతించారు. శ్రీదేవి తోడుగా ఉన్నందునే సప్తగిరీషుడు శ్రీ నివాసుడయ్యాడని, శౌర్యలక్ష్మిగా వక్షస్థలంలో కొలువై ఉన్నందున ఆ లోకేశుడు లోకాల్ని సమర్థంగా సంరక్షిస్తున్నాడని, భాగ్యలక్ష్మిగా ఆ బ్రహ్మాండ నాయకుడిలో సగభాగమైనందునే భక్తజనులకు భోగభాగ్యాలను ప్రసాదిస్తున్నాడని అమ్మవారి ఉపాసకుల ప్రగాఢ విశ్వాసం. ఆ దేవదేవి ధ్యానంతో మానసిక ప్రశాంతతతో పాటు ఇంద్రియ నిగ్రహం సుసాధ్యమవుతాయంటారు భక్తులు. అమ్మవారు వెలసిన దివ్యధామం శాంతి నిలయంగా ప్రసిద్ధం. శాంతితో పాటు తన భక్తుల్లో క్షమాగుణాన్ని వృద్ధి చేసే శక్తిమతి ఆ పద్మావతి. అందుకే ఆ తల్లిని తత్క్షాంతి సంవర్ధిని అని స్తుతిస్తారు. తిరుచానూరులో కొలువైన అలమేలు మంగమ్మను దర్శనం చేసుకుంటేనే తిరుపతి యాత్ర పూర్తయినట్లు అని భక్తజనులు విశ్వసిస్తారు. అన్నమయ్య మనవడు తాళ్లపాక చిన్నన్న పద్మావతి అమ్మవారి వైభవాన్ని ఓ తాళపత్రంలో సంపూర్ణంగా వివరించాడు. పద్మపురాణం ప్రకారం శ్రీనివాసుడు పన్నెండేళ్లు తన హృదయేశ్వరి కోసం ఈ పుణ్యస్థలిలో తపస్సు చేశాడు. ఆ తపో ఫలంగా కార్తీక శుక్ల పంచమి శుక్రవారం ఉత్తరాషాఢ నక్షత్రంలో తిరుచానూరు పద్మ సరోవరంలో ఆ జగన్మాత పద్మావతిగా అవతరించింది.
తీవ్ర సాధనల ఫలంగానే జ్ఞానలక్ష్మి వరిస్తుందని స్వయంగా పరమాత్మే నిరూపించిన ఘట్టం ఇది. అందుకే సిరుల తల్లి ఆవిర్భవించిన శ్రీకొలను తిరుమల పుష్కరిణి అంతటి పరమ పవిత్రం. తిరుచానూరు తీర్థక్షేత్రంలో ఆ కరుణాంతరంగ చతుర్భుజాలతో పద్మాసిని అయి దర్శనమిస్తుంది. అమ్మవారి దేవాలయ విశాల ప్రాంగణం ఒకానొకప్పుడు శ్రీవారి ధాన్యాగారమట. ఆ దివ్యధామాన్ని అలవేలు మంగపట్నం, శ్రీశుకపురం అని కూడా పిలుస్తారు. కార్తీక మాసంలో ఆ దేవదేవికి అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. వేడుకల వేళ విశ్వజనని వాహన వైభవం వీక్షకులకు నయనానందకరం. శేషవాహనంపై అనంతలక్ష్మిగా, హంసవాహిని అయి సరస్వతిగా, కల్పవృక్షంపై కామితార్థ ప్రదాయనిగా ఇలా రోజుకొక్క రూపంలో దర్శనమిస్తూ ఆ బ్రహ్మాండ నాయకి భక్తుల్ని ధన్యుల్ని చేస్తుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.